ఓ ప్రక్కన చూస్తే దర్యాప్తు సంస్థలో ఎక్కడికక్కడ దాడులు నిర్వహిస్తున్న సోదాలు చేస్తున్నారు, సాక్ష్యాధారాలు సేకరిస్తా ఉన్నారు. మరో ప్రక్కన చూస్తే కొత్త కొత్త వార్తలు వస్తూ ఉన్నాయి. అదేమిటి అంటే వైఎస్ భారతి గారు రాజకీయ అరంగేట్రం డైరెక్ట్ పాలిటిక్స్ అని చెప్పేసి అంటున్నారు. దీనిపైన కొంతమంది ఎలా అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళడం ఖాయం కాబట్టే భారతి గారిని తీసుకొస్తున్నారు తెరపైకి అనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి కొంతమంది అయితే ఏకంగా సజ్జల రామకృష్ణారెడ్డికి షాక్, ఆయన ఏదో మొత్తం పార్టీని హస్తగతం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళంగానే ఏదో చేసేయాలనుకుంటున్నారు, కానీ అందుకనే తెలివిగా భారతి గారిని ముందే ఎంటర్ చేస్తున్నారు. ఇలా అనేక సరే వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశాలు వాళ్ళవి కాబట్టి వాళ్ళు కింద మీద పడి ఏదైనా చేసుకునేవాడిని. కానీ అక్కడ ప్రజలు ఎక్కడైతే మీకు ఎమ్మెల్యేగా గెలిపించారో మీరు సీఎం అవుతారా అవరా అనేది సెకండరీ కదా. అక్కడ ఒక ఎమ్మెల్యేగా ఎవరెవరు నిలబడితే సరే మేము ఈ పార్టీకి సపోర్ట్ చేయాలి అనుకున్నారు. మెజారిటీ శాతం ప్రజలు వైసీపీకి ఆ పదకొండు నియోజకవర్గాల్లో బలంగా నిలబడ్డారు కాబట్టి గెలుపొందారు. సో ఆ గెలిచిన చోట్లైనా సరే వెళ్ళాలి కదా. సో వెళ్ళకపోతే అనర్హత వేటు పడదు, ఆ ఏముండదు అలాగే అంటారు కానీ పడదు అని అని చెప్పేసి అనుకుంటానికి లేదు. ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. సో కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు కొంచెం కళ్ళు తెరిచి ఇదిగో పలానా ఆర్టికల్ ఉంది, ఆ ఆర్టికల్ ప్రకారంగా మన పైన అనర్హత వేటు పడే అవకాశం ఉంది అని గనక మేల్కోకపోతే చివరికి ఆ పార్టీ ఉనికికే ప్రమాదం తగిలే దెబ్బ ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి చూద్దాం, ఇప్పటికైనా వైసీపీ నాయకులు లేదా వైసీపీలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన పునరాలోచించుకొని అసెంబ్లీకి వచ్చి గళం విప్పారనుకోండి, ఖచ్చితంగా అది ఆ పార్టీకే మంచి జరుగుతుంది. ఓకే, ఇప్పటికైనా వెళుతున్నారు, కొంచెం మాట్లాడుతున్నారు, దానివల్ల పర్వాలేదులే గళం వినిపిస్తున్నారు అని అనుకోవచ్చు. లేదు అనుకోండి, ఇదిగో ఇదే పరిస్థితి, ఖచ్చితంగా అనర్హత వేటు పడటం ఖాయం అనేది ఈ ఆర్టికల్ చెప్తుంది.